నమస్తే అండి, welcome to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఈ వీడియోలో Apple juice చూపిస్తున్నా. కానీ ఫ్రూట్స్ ఎక్కువగా కట్ చేసుకుని తినడానికి అయితే ప్రిఫర్ చేయండి, అదే హెల్త్కి కూడా మంచిది. మనం ఫ్రూట్ తినేటప్పుడే మనకి దాని కరెక్ట్ టేస్ట్ అనేది తెలుస్తుంది. కానీ కొన్ని కొన్ని టైమ్స్ తినలేకపోవచ్చు, అంటే జ్యూసులు తాగాల్సిన టైమే వస్తుంది. ఇప్పుడు మా పిల్లలిద్దరూ ఆ టైంలోనే ఉన్నారు. వాళ్ళిద్దరికీ టాన్సిల్స్ సర్జరీ అయితే చేపించాము, ఇద్దరికి ఒకటేసారి. సో వాళ్ళకి 1 వీక్ లిక్విడ్లోనే ఇవ్వాలి ఫుడ్. దానికోసమే Apple juice నేను చేస్తాను అంటే మా పెద్ద బాబు లేదు నేను చేస్తాను, నువ్వు వేరే పని చేసుకో అని నాకు చెప్తున్నాడు. సరే అయితే చేసుకో అని చెప్పాను. టీవీ చూడటం, లూడో, చెస్ ఇదే వాళ్ళకి 1 వీక్ నుంచి గేమ్స్. ఇంక పాపం బయటకు వెళ్ళడానికి లేదు. సరే అని చెప్పి జ్యూస్ అయితే స్టార్ట్ చేశాడు. 3 యాపిల్స్ అయితే తీసుకున్నాడండి. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలుగా అయితే కట్ చేసుకొని జ్యూసర్లో అయితే వేశాడు. నేను హనీ వేసుకో అని చెప్పాను. కొంచెం స్వీట్నెస్ పిల్లలు బాగా ఇష్టపడతారు కదా, 1 స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకున్నాడు. తర్వాత హాఫ్ లీటర్ మిల్క్ అయితే వేశాడండి. 4 గ్లాస్ జ్యూస్ అయితే వచ్చింది. అంటే ఎవరైనా చేసుకునే వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పి నేనైతే ఎంతెంత వేసుకున్నాడు అనేది చెప్తున్నాను. సో హాఫ్ లీటర్ మిల్క్ వేసుకున్నాడు. వేసుకుని బాగా మెత్తగా అయితే దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మా పిల్లలైతే చిన్న స్లైస్ కూడా వెళ్ళకూడదు లోపలికి, అది గుచ్చుకుంది అంటే మళ్ళీ కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో వాళ్ళ కోసం బాగా మెత్తగా మిక్స్ అయితే పట్టాలి. ఈ మిక్సర్లో Apple juice చేసుకున్నప్పుడు మనకి జ్యూసర్లో ఇస్తారు కదండి, మధ్యలో అంటే మనకి పిప్పు లాంటిది ఆపటానికి స్ట్రైనరు, అది అయితే అవసరం లేదు. నేను చెప్పినా మా పెద్దోడు వినకుండా పెట్టాడు. తర్వాత గ్రైండ్ చేసిన తర్వాత ఆడికి అర్థమైంది అది అవసరం లేదని. అప్పుడు తీసేసి మళ్ళీ మెత్తగా మిక్స్ అయితే పట్టాడు. కానీ జ్యూస్ అయితే చాలా బాగుందండి. ఇంకా వాడే చేశాడు కాబట్టి వాడే సర్వ్ చేసుకుని వాళ్ళ తమ్ముడికైతే టేస్ట్ చూపిస్తానని చెప్పి తీసుకెళ్ళాడు. నేను కొంచెం హార్లిక్స్ వేసుకో అంటే పిల్లలకి ఛాన్స్ ఇవ్వాలి కానీ ఒక హాఫ్ స్పూన్ హార్లిక్స్తో ఎక్కడ సరిపెడతారు, ఫుల్ స్పూన్ మొత్తం వేసేసుకున్నాడు హార్లిక్స్. వేసుకుని వాళ్ళ తమ్ముడికైతే ఫస్ట్ టేస్ట్ చూపించాడు. నేను ఏదైనా చేసి వీడియో తీసుకుంటాను ఎలా ఉందో చెప్పండి అంటే అస్సలు చెప్పరు. కానీ వీళ్ళే కష్టపడి చేసుకున్నాడు కాబట్టి వాడే వీడియో తీసుకుని అది ఎలా ఉందో వాడితో చెప్పించుకుని మరీ వీడియో తీపిచ్చాడు. సరే వాడు చెప్పాడు కదా నువ్వు కూడా చెప్పు ఎలా ఉందో అని చెప్పి నేనైతే ఇద్దరిని మళ్ళీ టేస్ట్ ఎలా ఉందని అడిగితే చాలా బాగుందంట. నేను కూడా టేస్ట్ చూశాను, చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.